సాక్షాత్తు ఎన్టీ రామారావు గారి కూతురు చంద్రబాబు నాయుడు గారి సతీమణిని నోటుకొచ్చినట్టు దూషిస్తే ప్రజలు ఏం తీర్పు వచ్చారో పనికి మాలిన ప్రసన్న ఒక్కసారి గుర్తు తెచ్చుకో. హైకోర్టు మొట్టికాయలిస్తే నిన్ను ప్రజలు ఇప్పటికే శాశ్వతంగా దూరం చేసేసారు రాజకీయాల్లో. రాష్ట్ర ధర్మాసనం కూడా నువ్వొక వెధవే, నువ్వొక వెధవే అంటూ ఇండైరెక్ట్గా వ్యాఖ్యానించినటువంటి సందర్భం నిన్న. ఎప్పుడో చెప్పాడు ఎన్టీఆర్, కలకంట కన్నీరు ఒలికితే సిరి ఇంట సంపద ఉండదు. ఏ మహిళ అయితే ఇంట్లో కన్నీరు పెట్టుకుంటుందో ఆ ప్రాంతం సర్వనాశనం అవుతుందని చెప్పి ఆ రోజు ఎన్టీఆర్ చెప్పిన మాటలు పనికి మాలిన ప్రసన్నకు గుర్తు చేస్తున్నా. రాజకీయాల్లో మాట్లాడచ్చు, రాజకీయాల్లో ఉద్యమాలు చేయొచ్చు, అది మీ హక్కు. నీ ఇష్టంగా నీ నోటుకొచ్చినట్లు అసభ్య పదజాలంతో ఒక క్యారెక్టర్ గురించి మాట్లాడే హక్కు ఎవడిచ్చాడు నీకు? ఎవడిచ్చాడని అడుగుతున్నా. మళ్ళీ రోజుకొక మాట్లాడి ఒక ఇరవై మందిని పిలిపించుకొని నా మాటలకు నేను కట్టుబడి ఉన్నా, దేనికైనా సిద్ధం, ఐదు వేల మందిని నేను తెస్తే వాళ్ళ ఇల్లు పగలగొట్టి వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతా. మీసం ఉంటే సరే, నీకు మీసాలు లేవు కదా, నీకు దమ్ముంటే ఐదు వేల మంది కాదు ఐదు వందల మందితో అరగంటలో నీ ఇంటి కింద పునాదులు లేకుండా చేయగలిగే శక్తి వేమిరెడ్డి అభిమానులకి తెలుగుదేశం పార్టీకి ఉంది, గుర్తుపెట్టుకో. కానీ అలాంటి సంస్కృతి కాదు మాది. నీలాంటి లుచ్చా మాటలు మాట్లాడే సంస్కృతి కాదు మాది. రాజకీయాల్లో ఎన్నికల ముందు ఎన్నో మాట్లాడావు, కానీ ప్రజలు నీకు దిమ్మ తిరిగే తీర్పిచ్చారు. మళ్ళీ సంవత్సరానికే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికే మహిళలు కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నీ బొమ్మని చెప్పుతో కొడితే నీకు ఇంకా సిగ్గు రాలేదంటే నిన్ను మనిషనాలో దున్నపోతనాలో అర్థం కాని పరిస్థితి ఉంది. నీకు స్వయాన ఆమె సోదరి, నీకు సోదరి నాకు సోదరే. నీకు హర్షతో పెళ్ళైన తర్వాత సోదరి అయితే ఆ పుట్టుకతోనే నాకు సోదరి. ఒక సోదరిని పట్టుకొని అలా మాట్లాడావంటే నీ ఇంట్లో నీ భార్యను మాట్లాడితే ఒప్పుకుంటావా? నీ సోదరుని మాట్లాడితే ఒప్పుకుంటావా? అంటే నీ ఇంట్లో వాళ్ళు గొప్పోళ్ళు, బయట ఆరు వాళ్ళంతా చెడ్డోళ్ళు. ఈరోజు నేను చెప్తున్నా, పనికి మాలిన ప్రసన్నకి ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళు కూడా ఆడవారికి గౌరవం ఇవ్వని వాళ్ళే లెక్క అవుతారు. వాళ్ళు కూడా చరిత్రహీనులే అవుతారు. ఇప్పటికే భ్రష్టు పట్టిపోయిన ప్రసన్న నిన్న హైకోర్టు వ్యాఖ్యలతో పూర్తిగా భ్రష్టు పట్టిపోయాడు. ఇకనైనా నువ్వు అన్నీ మూసుకొని ఉంటే మంచిది. ఇప్పటికే రాజకీయ బహిష్కరణ అయిపోయింది నీకు. ఇప్పటికే ప్రజల్ని నెట్టేశారు. రోజుకొక రకమైన విమర్శ. బుద్ధుండాల మనిషికి, మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది. అంతేకాని రోజుకొక పార్టీ, ఎన్ని పార్టీలు మార్చావు, ఏం మాట్లాడతావు నువ్వు? చేతకాని దద్దమ్మ మాట్లాడితే ప్రశాంతమ్మ. ప్రసన్న, నువ్వు ఒకరోజు శివాలయంలో పూజలో ఇద్దరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రశాంతమ్మ గారికి ఇద్దరు కాళ్ళ మీద పడి మీరిద్దరు పార్వతీ పరమేశ్వరులు అన్న మాట జిల్లా ప్రజలకి గుర్తుంది, నాకు ఉంది, మీడియాకు ఉంది. నీకు గుర్తు లేదా దద్దమ్మ? నీకు గుర్తు లేదా దద్దమ్మ అని అడుగుతున్నా. కాళ్ళ మీద పడి అడిగావే, వాళ్ళ ఇంట్లో వాకిట్లో కాసుకొని డబ్బులు తీసుకున్నావే. మాలిన ప్రసన్న, నీ బతుకు తెలీదా? పనికి మాలిన ప్రసన్న, గ్రావెల్లో కమిషన్, ఇసుకలో కమిషన్, ఆర్అండ్బి రోడ్లలో కమిషన్, పీడబ్ల్యూ రోడ్లలో కమిషన్, పీడబ్ల్యూ కాలువల్లో కమిషన్, నీ బతుకే ఒక కమిషన్. సాక్షాత్తు ఎన్టీ అమోఘం. వారికొక పనికి మాలిన దరిద్రుడు. ప్రభుత్వమే బూతుల ప్రభుత్వం. వాళ్ళు చేసే సోషల్ మీడియాయే ఒక బూతుల సోషల్ మీడియా. అసెంబ్లీలో స్వయాన చంద్రబాబును బూతులు తిట్టినా జగన్మోహన్ రెడ్డి పిచ్చి నవ్వులు నవ్వుకుంటున్నాడు. ఒక ఒక దైవం స్వరూపుడు ఎన్టీఆర్ బిడ్డ భువనేశ్వరమ్మ తిట్టినా పిచ్చి నవ్వులు నవ్వుకుంటున్నాడు. అటువంటి పిచ్చి పార్టీకి ఏం సమాధానం చెప్పను? అటువంటి పిచ్చి పార్టీకి ఎవరుంటారు? బూతులు మాడేవాళ్ళు ఉంటారు. నేను నీ బతుక్కి ఇంకో విమర్శించే అర్హత ఉందా అని అడుగుతున్నా. చెప్పు. నెల్లూరు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.